అవతార్ సీక్వెల్ అవతార్ 2 ఈ శుక్రవారమే ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతోంది. అంతవరకు బానే ఉంది. కానీ ఈ మూవీ విడుదలకు ముందే నెగిటివ్ టాక్ ని సొంతం చేసుకుంది. ఈ సినిమా ప్రివ్యూకి వచ్చిన రివ్యూలతో సడన్ గా సీన్ మారిపోయింది.
అవతార్ 2 ప్రపంచవ్యాప్తంగా ఈ శుక్రవారం సినీ సునామీ క్రియేట్ చేయబోతోంది. అడ్వాన్స్ బుకింగ్స్ తో రికార్డులు క్రియేట్ అవుతున్నాయి. ఇలాంటి టైంలో ఈ సినిమా రిజల్ట్ రివర్స్ అంటూ టాక్ మొదలైంది. షాక్ ఇస్తోంది. జేమ్స్ కామెరన్ మేకింగ్ లో అవతార్ 1 కాస్ట్ అండ్ క్రూ కి టైటానిక్ హీరోయిన్ కూడా తోడైంది. 52,000 థియేటర్స్ లో ఆడబోతున్న ఈ సినిమా కేవలం ఐమాక్స్ వర్షన్ పరంగా చూస్తే 4,000 స్క్రీన్స్ లో ప్లే కాబోతుందట. అంతగా వరల్డ్ వైడ్ గా అందరి అటెన్షన్ లాక్కుంటున్న ఈ సినిమా టాక్ ఎందుకు సడన్ గా వీక్ అయిందో తెలిస్తే అంతా షాక్ అవ్వాల్సిందే. అవతార్ 2 మూవీ ప్రివ్యూ వేస్తే దానికి వచ్చిన రివ్యూలు చూసి అంతా షాక్ అవ్వాల్సి వస్తోంది. టెలిగ్రాఫ్ అయితే ఈ సినిమాకు 1 రేటింగ్ ఇచ్చింది. ఇదో బోరింగ్ మూవీ అనేసింది. అంతేకాదు, ఇందులో చెప్పుకోదగ్గ మీనింగ్ఫుల్ జాబ్ ఏం లేదనేసింది. ఇక అవతార్ 2 మూవీ ప్రివ్యూకి 5 రేటింగ్స్ ఇచ్చి థండరింగ్ entertainment అంటూ ఎంపైర్ పొగిడేస్తే, the Guardian మాత్రం తన రేటింగ్లో 2 స్టార్లే ఇచ్చింది. 3 గంటల లెంత్లో 30 నిమిషాలు కార్టూన్ని సాగదీసినట్టు తీశారండి. మొత్తానికి ప్రపంచాన్ని శుక్రవారం షేక్ చేయబోయే అవతార్ 2 మూవీకి ప్రివ్యూ మాత్రం షాక్ ఇచ్చింది. కొందరు 1-2 స్టార్ల రేటింగ్స్ ఇస్తే మిగతా క్రిటిక్స్ 3-4 స్టార్స్ రేటింగ్ ఇచ్చారు. ఇలా ప్రివ్యూతో మిక్స్డ్ టాక్ ని సొంతం చేసుకున్న అవతార్ 2 మరి ఫ్రైడే దుమ్ము దులుపుతుందా? ఇదే టాక్ రిపీట్ అవుతుందో లేదో తేలబోతోంది.